నమస్తే అండి, నేను padmaja khandavalli. ఈరోజు ఈ వీడియోలో నవజనార్దన క్షేత్రాల్లో ఏడవ క్షేత్రమైన machara క్షేత్రంలో ఆలయాన్ని దర్శనం చేసుకుందామండి. ఈ క్షేత్రం కపిలేశ్వరపురానికి సుమారు ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ machara క్షేత్రంలో ఉన్న ఆలయం మొత్తం నవజనార్దన ఆలయాలన్నింటిలో కూడా అతి చిన్న ప్రాకారంతో ఉంటుంది. భూమి ఉపరితలం కన్నా ఇంచుమించు ఒక నాలుగైదు అడుగుల లోతులో ఉంటుంది. స్వామివారు తూర్పుముఖంగా మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయం రథాకృతిలో నాలుగు రథచక్రాలపై నిలిపినట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ క్షేత్రంలోని స్వామివారు మనకి జ్వాలాముద్రలో దర్శనమిస్తారు. ఇక జాతకరీత్యా ఈ క్షేత్రానికి ఉన్న విశేషం ఏంటంటే ఆరోగ్యపరమైన ఆయుష్కు సంబంధించిన సమస్యలు ఉన్నవారు ఈ క్షేత్రంలోని స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనాది కార్యక్రమాలు చేస్తే వారికి ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగి దీర్ఘాయువు పొందుతారని చెప్తూ ఉంటారు. ఈ ఆలయానికి సమీపంలో ఒక కోనేరు ఉంటుంది. అక్కడ ఐదు వటవృక్షాలు ఉండేవట. అందుకని క్షేత్రాన్ని పంచవటి అని కూడా పిలుస్తూ ఉంటారు. అక్కడ మునులు తపస్సు చేసుకునేవారని కూడా చెప్తూ ఉంటారు.
పద్మాలిశంఖగదముజ్వల బాహుదండం పీతాంబరం రుచిరభూషణభూషితాంగం శ్రీభూసమేతమరవిందరాయదాక్షం ధ్యాయే శ్రీ జనార్దన హరిం సురవృందవంద్యం. శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ జనార్దన స్వామినే నమః. నారద మహర్షి ధవళేశ్వరం సంతాన గోపాలస్వామి గుహ ఉంటుంది. ఆ సంతాన గోపాలస్వామి గుహలో నారద మహర్షి తపస్సు చేసి సిద్ధిని పొంది స్వామి అనుజ్ఞ మేరకు తొమ్మిది చోట్ల ప్రతిష్ఠ చేసుకుంటూ వచ్చారు నారద మహర్షి. కృతయుగే జనార్దన, ఇవన్నీ కృతయుగం నాటి దేవాలయాలు, అంటే రామావతారం కంటే ముందు దేవాలయాలు. మాత్ర సప్తమ జనార్దన స్వామి, ఏడవ జనార్దన స్వామి. ఇక్కడ ఐదు విగ్రహాలు ఉంటాయి. ఐదు విగ్రహాలు కలిపి ఒక అర్చాస్వరూపము. ధ్రువస్య గ్రామ సంరక్షణార్థం, ఈయన ధ్రువులు అంటారు. ధ్రువస్య గ్రామ సంరక్షణార్థం ఈ ప్రపంచ రక్షణకేనేమి గ్రామ రక్షణకేమి స్వామి శ్రీదేవి భూదేవి జనార్దన స్వామి. మాత్ర జ్వాలాముద్ర పద్మం చేతిలో ఉంటుంది జనార్దన స్వామికి. అంటే అభయాస్తం జ్వాలాముద్ర పద్మం చేతిలో ఉంటుంది జనార్దన స్వామికి. జ్వాలాముద్ర అంటే నేవా రసోకవత్తన్వి అంటుంది మంత్రపుష్పం. నేవార్ధాన్యం అంటే జీలకర్ర ప్రమాణంలో ఉంటుంది. దాని ముళ్ళు ఎంత ఉంటుందో ఆ ప్రమాణంలో మీలో జ్యోతి స్వరూపుడనే ఉన్నానని చెప్పడమే జ్వాలాముద్ర. అర్చనార్థంతో కౌతుక, ఉదయం సాయంకాలం ఈ స్వామికి అర్చన జరిగితే భక్తులు చేసే దర్శనం ఈ స్వామి ఈ స్వామి జరిగితే కౌతుక బేరం అంటారు. బేరం అంటే విగ్రహము. అలాగే పళ్ళుల్లో బేరము, స్నపన బేరము, పంచామృత అభిషేకాలు జరుగుతాయి. ఇది ఉత్సవ బేరము, నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవాలు ఇన్ని జరుగుతాయి. ఉత్సవమూర్తులు అంటారు ఈయన. ఈయనేమో కళ్యాణోత్సవులు, బ్రహ్మోత్సవులు, బలిబేరమూర్తి, బలిహారణ వేసేటప్పుడు ఆయన ఉంటాడు. స్వామి సన్నిధిని చక్రాకృతిలో ఉన్న స్వామి చక్ర పెరుమాళ్ళు సుదర్శనమూర్తి చక్ర స్నానం చేసేటప్పుడు ఆయన ఉంటాడు. ఆయన విఖనసుడు.
ఇది కృతయుగం నాటి దేవాలయం అయినప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మా తాతగారు పెదపూడి అనంతాచార్య గారు గుడి ప్లాస్టింగ్ చేయించారు. ఈ ఆలయం రథాకృతిలో ఉంటుంది. ఆలయం పంతొమ్మిది వందల యాభై మూడులో మా మేనత్త గారు ఖండవిల్లి కృష్ణమ్మ గారి ముఖమండపాన్ని భక్తుల సహకారంతో ధ్వజస్తంభం, శయన మందిరం, యాగశాల, ఉత్తర ద్వారం అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మాచరమ్మవారిని చెప్పి శక్తిపీఠ ఉంది. సుమారుగా ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా అమ్మవారు ఉంది, గృహదేవతావుడి. ఆ అమ్మవారి ఈ స్వామికి జన్మాష్టమి అంటే కృష్ణాష్టమికి కళ్యాణానికి కావిడి పంపిస్తుంది. పాల్గొన శుద్ధ దశమి రోజున మాచరమ్మవారి కావిడి తేడం, పుట్టమట్టి తేడం, ధ్వజారోహణతో కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ఏకాదశి నాడు మధ్యాహ్నం రథోత్సవం, రాత్రి కళ్యాణం జరుగుతుంది. పాంచానిక దీక్షతో ఐదు రోజుల కళ్యాణం. పూర్ణిమ నాడు ఉదయం పూర్ణాహుతి చక్రస్నానం జరుగుతుంది. పూర్ణిమ నాడు సాయంకాలం డోలారోహణోత్సవం జరుగుతుంది. స్వామివారిని అమ్మవారిని ఉయ్యాల దండడం జరుగుతుంది. చూర్ణోత్సవం జరుగుతుంది. ఆరవ రోజు అంటే పాల్గొన బహుళ పాడ్యమి రోజున స్వామికి ద్వాదశార్చనలు, పన్నెండు అర్చనలు, పన్నెండు నివేదనలు, పన్నెండు ఆలయ ప్రదక్షిణాలు అయిన తర్వాత అద్దాల మందిరంలో పౌర్ణమి సేవ జరుగుతుంది. కార్తీక మాసం, ధనుర్మాసం, దేవి నవరాత్రులు స్వామికి విశేష పూజ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ వైఖానసాగమ ప్రకారంగా అర్చన కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. తిరుమలలో జరిగేటువంటి వైఖానసాగమ ప్రకారంగా అర్చన కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. విఖనసుడు అంటే విష్ణువు యొక్క అంశ చేత ఆవిర్భవించిన వాడు విఖనసుడు. నైమిషారణ్యంలో స్వయంభూమనువు కాలంలో ఆయన ఆవిర్భావం అయింది. ఇప్పటికే నూట తొంభై ఐదు కోట్ల సంవత్సరాలు అయింది ఆయన ఆవిర్భావం అయి. ఆయన భగవత్ శాస్త్రంతో స్వామికి పూజాది కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ స్వామి కృతయుగం నాటి స్వామి పెదపూడి వంశం వారు పూర్వం నుంచి కూడా ఈ యొక్క అర్చనాది కైంకర్యాలు చేస్తూ చేస్తూ ఉన్నారు. నేను పదిహేనో తరం వాడిని, మా అబ్బాయి పదహారు, మా మనవడు పదిహేడవ తరం వాడు.
ఈ గ్రామంలో దర్శించుకోవాల్సిన ఇంకొక ప్రసిద్ధమైన అమ్మవారి ఆలయం ఉందండి, మాచరమ్మ అమ్మవారి ఆలయం. ఆ అమ్మవారి పేరు మీదే ఈ machara గ్రామం ఏర్పడింది. సుమారు ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం గజ్జరపు రుద్రయ్య అనే రైతుకు అమ్మవారి స్వప్నంలో కనిపించి తాను గజ్జరపు వారు ఆడబడుచుని అని, తన పేరు మాచరమ్మ అని తెలిపి అక్కడికి సమీపంలో ఒక ప్రదేశంలో తవ్వితే తన విగ్రహం కనిపిస్తుందని చెప్పారనమాట. ఆ విగ్రహాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి పూజలు చేయమని అంతర్ధానమయ్యారు. మరుసటి రోజున ఆయన వెళ్ళి తవ్వగా భూమిలో ఒక శ్రీమూర్తి విగ్రహం కనిపించింది. అప్పుడు ఆయన విగ్రహాన్ని తీసుకెళ్ళి ఇంటిలోనే ఒక గదిలో ప్రతిష్ఠించి పూజలు చేయడం మొదలుపెట్టారు. అమ్మవారు ఆలయంలో కాకుండా ఇంటిలో ఉంటారు కాబట్టి ఈ స్థలాన్ని మాచరమ్మ అమ్మవారి గద్దె అని పిలుస్తారనమాట. ఈ ఆలయంలో మరో విశేషం ఉంటుందండి. ఇక్కడ శయన మందిరం చాలా చక్కగా ఉంటుంది, అద్దాల మండపంతో. మొత్తం గది నిండా అద్దాలుండి మధ్యలో ఊయల ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం మరో నవజనార్దన ఆలయంతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.